ఆ రమణ అన్న కొద్దిగా వెనక్కు. ఇటు చూడండి ఒకసారి అందరూ.
అన్న ఇటు చూడు, చూడు అన్న, అన్న సార్ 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 ఒక ఫోటో సార్.
రమణ అన్న.
అన్నా.
రవిబాబు గారు ఈ మందిరాన్ని మెచ్చుకొని.
నూతన చర్చ్ని శారదా కాలనీ ప్రాంతంలో ప్రారంభించుకోవడం జరిగింది. చిన్న మధ్య తరగతి కుటుంబాలు ప్రార్థన కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి వాతావరణంలో ఈరోజు ఈ చర్చ్ని ఇక్కడ ప్రారంభించుకోవడం, మంచి కోసం, మార్పు కోసం ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడి వైపు తీసుకుని వెళ్ళి ఆ మార్గంలో, యేసుక్రీస్తు మార్గంలో శాంతి సమాధానాన్ని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకునేటువంటి విధంగా ఒక మంచి బోధన కార్యక్రమాన్ని ఈ చర్చ్ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు చేరదీయడానికి రవికుమార్ గారు తీసుకున్నటువంటి ప్రయత్నం చాలా గొప్ప విషయం. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక మంచి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి రవికుమార్ గారిని ఆశీర్వదించి యేసుక్రీస్తు దీర్ఘాయు కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. శారదా కాలనీ పదిహేడో లైన్లో క్రీస్తు యొక్క సంఘము నూతన చర్చి భవనం మరి నిర్మాణానికి సహజమే ఎక్కడ కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ ప్రభు కృపలో అందరి సహకారం వలన ఆ ఇబ్బందులను తొలగిపోయి ఈ రోజున మరి చర్చి బిల్డింగ్, నూతన చర్చి బిల్డింగ్ ప్రారంభించడానికి మాకు స్థానిక ఎమ్మెల్యే గారు మరి నజీర్ గారు, అలాగే దయారత్నం గారు, మహంకాళి నరసింహారావు గారు, జూపూడి శ్రీనివాస్ గారు, అలాగే బాజీ గారు, ఇలాగా మరి స్థానిక నాయకులందరి సహకారం మాకుంది. మరి స్థానిక శారదా కాలనీ ఉండేటువంటి లైన్లో పేద ప్రజలు, అత్యంత పేద ప్రజలు మరి సొంతగా ఎవరిని మేము ఆశించకుండా సొంతగా వారందరూ కూడా మరి కానుకలు ఏర్పాటు చేసుకుని దాని ద్వారానే స్థలం కొనుక్కొని దాని ద్వారానే భవనం కట్టుకున్నాం. ఇందులో మరి మాకు చాలా సౌండ్ లేకుండా చిన్న బాక్సులతో లోపలే లోపలే పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చర్చిని నడుపుకుంటా ఉన్నాం. అందువలన మరి ఎక్కువగా అనేక మంది పేద ప్రజలు ఈ మందిరం అంతా కూడా ఒక నూట యాభై మంది కూడా హాజరవుతుంటారు. కనుక మాకు సహ